హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను తట్ట ఇడ్లీ స్పెషల్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ రెండు కప్పులు ఇడ్లీ రైస్ తీసుకున్నాను. ఇక్కడ రెండో కప్పు కూడా వేసేస్తున్నాను. ఇది ముందర బాగా కడుక్కుందాము. మూడు సార్లు కడుక్కున్నాక నీళ్లు పోసుకుని నానబెట్టుకుందాము. ఒక ఐదు గంటలు నానబెట్టుకోవాలి. ఇక్కడ పావు కప్పు, రెండు కప్పుల ఇడ్లీ రైస్కి పావు కప్పు మినప్పప్పు, ఒక చిన్న టీ స్పూను మెంతులు. బాగా నీళ్లు క్లీన్గా వచ్చేదాకా కడుక్కోవాలి. నేను నాలుగు సార్లు కడుక్కున్నాను. ఇప్పుడు దీన్ని రెండు గంటలు బియ్యాన్ని నాలుగు ఐదు గంటలు నానబెట్టుకోవాలి. ఇది ఐదు గంటలు అయిపోయిందండి. నేను ఇక్కడ గ్రైండ్ చేసుకుంటాను. కొంచెం రవ రవగా చేసుకోవాలి, మరి పేస్ట్లా కాకుండా. నేను ఇక్కడ మినప్పప్పుని రెండు గంటలు నానబెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అన్నీ కలిపి గ్రైండ్ చేసుకుందామని. ఇది కూడా గ్రైండ్ చేసుకుని చూపిస్తాను. మినప్పప్పు బాగా నలిగిపోయింది. టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. దీన్ని బాగా కలిపేసుకొని పది నుంచి పన్నెండు గంటల వరకు ఫర్మెంట్ చేసుకోవాలి, పులియబెట్టుకోవాలి. నాను పొంగిపోతుందని పది నుంచి పన్నెండు గంటలు ఫర్మెంట్ చేసుకుందామండి. నేను పన్నెండు గంటలు నానబెట్టుకున్నానండి. ఇది వింట కొంచెం చల్లగా ఉంది, వింటర్ కాబట్టి, వానాకాలం. ఈ ఈ బబుల్స్ ఉన్నాయి కదా, ఎయిర్ బబుల్స్, వాటిని చెడగొట్టకుండా మనం ఇడ్లీ పెట్టేసుకుందాం నూనె రాసిన ప్లేట్లో. ఈ తట్ట ఇడ్లీ స్టాండ్లో పెట్టేసుకుందాము. నేను ఇరవై నిమిషాల పాటు ఉడికించుకుందాము. ట్వంటీ మినిట్స్ అయిపోయిందండి. నేను బయట పెట్టేశాను, చల్లారాక తీస్తాను. తట్ట ఇడ్లీ రెడీ అయిపోయిందండి. చాలా ఫేమస్, మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో.